వీడియో చూసేటప్పుడు ప్రతి ఒక్కరికి ముఖ్య గమనిక చదవండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. ఇక డిస్ప్లేలో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ పచ్చకాకి వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. ఈ బ్రదర్ ఆ బ్రదర్ ఒకరు కాదండి. ఈ బ్రదర్ గారి పేరు వచ్చేసి బద్రి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. కోడిపుంజు వయసు విషయానికి వచ్చేస్తే 12 నెలలుగా చెప్పారండి. హైట్ విషయానికి వచ్చేస్తే 22గా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీలుగా చెప్పారండి. దీని ధర విషయానికి వచ్చేస్తే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి, 6,500గా చెప్పారండి. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే ఏఎస్ఆర్ డిస్టిక్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మీకు కావాలి కన్ఫామ్గా మేము తీసుకుంటాము, ఆ దగ్గర పట్ల ఎవరైనా ఉంటే ఆ బ్రదర్ కాల్ చేయండి, డిస్ప్లే మీద నెంబర్ ఇస్తాను. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ పసిమి కాకి మెట్ట అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగిందండి. ఈ కోడి కూడా ఆ బ్రదర్ గారి సేల్కి పెట్టడం జరిగిందండి. ఆ బ్రదర్ గారు అనగా బద్రి అనమాట. బద్రి అనే బ్రదరు ఇది సేల్కి పెట్టడం జరిగిందండి. ఏజ్ విషయానికి వచ్చేస్తే 18 నెలలుగా చెప్పారండి. హైట్ విషయానికి వచ్చేస్తే 22గా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీలు నరగా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే 7,000గా చెప్పారండి. మీకు కావాలి కన్ఫామ్గా మేము తీసుకుంటామనంటే సేమ్ అడ్రస్ సేమ్ డీటెయిల్స్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మీకు నేను డిస్ప్లే మీద నెంబర్ ఇస్తాను, కన్ఫామ్గా తీసుకుంటామంటే కాల్ చేయండి. Okay, thank you. ముందుగా మన ఛానల్ ఫస్ట్ అయితే ఎవరు చూస్తున్నారో ప్రతి ఒక్కరు ఫస్ట్ లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకనంటే మనం ఏదైనా వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా ఎమ్మటే వస్తుంది, చూసుకోవడానికి మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఈరోజు విషయం ఏంటంటే ఒక బ్రదర్ వచ్చేసి 5 పుంజులు సేల్కు పెట్టడం జరిగిందండి. టూ టాప్ కలర్ అండి, టూ టాప్ కలరు ఫుల్ డబుల్ బాడీలు అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని కలర్ విషయానికి వచ్చేస్తే అబ్రాస్గా చెప్పారు. హైట్ విషయానికి వచ్చేస్తే 22గా చెప్పారు. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల పైనే ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. వీడియో మొత్తం చూడండి. మీకు కావాలి అనుకుంటే నేను నా బ్రదర్ గారి నెంబరు డిస్ప్లేలో ఇస్తాను. ఒక్క పుంజు అయితేనేమో 10,000కి ఇస్తాను. 5 పుంజులు బల్క్ సేల్ మీద కాల్ చేయమని చెప్పండి, నేను సూచిస్తాను, ఫుల్ డిస్కౌంట్తో సహా ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే ఏలూరు జిల్లా పెదవేగి మండలం విజయరాయ్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మన చాలామంది ఈ ఫీల్డ్లోకి వస్తున్నారు, మెడిసిన్ తెలవక చాలామంది కోళ్ళని కోల్పోతున్నారు. మీకు అటువంటి ప్రాబ్లం ఏమీ లేదండి. నా నెంబర్కి కాంటాక్ట్ కావండి. మీ కోళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నన్ను సంప్రదించండి, నేను మీ కోళ్ళను బ్రతికిస్తాను. ఓకే, ఇది ఒకటి గమనించండి. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న టూ టాప్ క్వాలిటీ కలరు అబ్రాస్ కలర్ అండి. ఈ కలరు పుంజు వచ్చేసి ఒక బ్రదర్ గారి సేలుకు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 22గా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీలు ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మీకు కావాలి కన్ఫామ్గా తీసుకుంటాము అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైంపాస్కి మాత్రం దయచేసి కూడా ఎవరు కాల్ చేయమాకండి. ఇంకోటి ఏంటంటే బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే ఏలూరు జిల్లా పెదవేగి మండలం విజయరాయ్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. బ్రదర్ గారు పేరు వచ్చేసి పండుగ చెప్పారు.
మొత్తం బ్రదర్ గారు టోటల్ అయితే బల్క్ సేల్ మీద ఇస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. వీడియో ముందుకు వెళ్ళే కొద్ది కాస్త మీకు కోళ్ళు మొత్తం మీకు కనపడతా ఉంటవి. మొత్తం బ్రదర్ గారు వచ్చేసి 4 పుంజులు సేల్కు పెట్టడం జరిగిందండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేయగలను కానీ పాసిబుల్ ఏరియాలకు చేయగలను, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మీకు ఓకే, ఈ అడ్రస్ దగ్గరలో ఎవరెవరు ఉన్నారో, మన యూట్యూబ్ ఛానల్ ఎవరెవరు చూస్తున్నారో మీకు పాసిబుల్ అయితే దగ్గరికి వెళ్ళి రమ్మని చెప్పిండు. మీరు దగ్గరికి వెళ్ళి నచ్చితేనే తీసుకోండి. టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయొద్దు. ఇంకోటి ఏంటంటే అడ్వాన్స్ మాత్రం ఎవరు పే చేయమాకండి, దయచేసి ఇది ఒకటి గమనించండి. నేను ప్రతి ఒక్క వీడియోలో ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎందుకనంటే మోసాలు మొత్తం జరుగుతున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడొద్దు. Okay, thank you.